కుటుంబ సభ్యులు ప్రేమించి చాలాసార్లు అయ్యా చాలా కాలం నుంచి మా ఇంటికి కనబట్టలేదు రండయ్యా అని చెప్పి పిలిచిన అనుభవాలు ఉంటాయి. కానీ ఎన్నడూ కూడా వారి గృహాలకు వెళ్ళలేకపోయాను. కొన్నిసార్లు కొంతమంది పిలిచి కానుకిస్తా ఉంటే నేను అన్నాను, మీ సంఘ కాపరికి ఇవ్వండి అయ్యా, నాకొద్దు, నేను అది పుచ్చుకున్న నాడు అక్రమం చేసిన వాడిని అవుతాను. ఈ సంపదకు నేను ఖచ్చితంగా దేవుని దగ్గర అంటే ప్రతి పైసాకు కూడా ఒకరోజు మనం సాక్ష్యం ఇవ్వవలసిన వారమై ఉంటున్నాం. మేము ఉంటున్న అరణ్య ప్రాంతంలో వైజాగ్ ప్రాంతం నుంచి బిఎస్ఎఫ్ ఫోర్స్ వాళ్ళు ట్రైనింగ్ వస్తూ ఉంటారు. వాళ్ళు అడవిలో ఆ ట్రైనింగ్ పొందుతూ ఉంటారు. అలా ట్రైనింగ్ పొందుతూ బాకా ద్వారాగా వాక్యం వినిన ఒక కమాండర్ వచ్చి అన్నాడు, అయ్యా ప్రతి నెల వైజాగ్ మా ప్రాంతానికి వస్తే మీకు కావలసిన సరుకులన్నీ మేము ఇస్తామండి అన్నారు. ఆయన సరుకులు ఎలా ఇస్తాడని నేను తెలుసుకుంటే ఈ కమాండర్ ఫోర్స్గా వీళ్ళకి ఇచ్చే సదుపాయాలలో కొన్ని తీసి నాకు ఇస్తాడు. నేను అనుకున్నాను మనసులో, ఒకరోజు వెళ్ళాను, అవన్నీ తీసిస్తా ఉంటే పర్వాలేదండి మీకోసం ప్రార్థన చేస్తాం, ఇవేమీ అక్కర్లేదండి అన్నాను. లేదు లేదండి పర్వాలేదు, మీరు చూస్తూ ఉంటే, మీ సేవ చూస్తూ ఉంటే మాకు నచ్చుతూ ఉంది, మేము ఏదో మాకు తోచినంత ఇవ్వగలుగుతున్నామంటే, ఈరోజు నీవు ఇచ్చింది క్రమమైనదా అక్రమమైనదా? నీ అక్రమమైన దానిని నేను తీసుకొని నేను దేవుని దగ్గర సాక్ష్యం ఎలాగో పొందుకోగలుగుతాను? సాక్ష్యం లేని సంపద నేను ముట్టుకోవడానికి అర్హుణ్ణి కాదండి అని తృణీకరించాను. మా పరిపాలనలో విక్టర్ పాల్ పాస్టర్ గారు చాలా కాలం మా పరిచయంలో సహకారులుగా ఉన్నారు. ఆ తర్వాత అలవాటుగా తన యొక్క కొంత ధనాన్ని నాకు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఇస్తూ ఉండేవారు. బైబిల్ స్కూల్ పరిచర్య ఆగిపోయింది, ఆపేశాను. తర్వాత మరలా ఆయన ప్రతి నెల 3 నెలలు పంపించడానికి 3000 రూపాయలు పంపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, అయ్యా పరిచర్య జరిగించినప్పుడు మీరు ఇచ్చారు వాడేమో, ఇప్పుడు ఆ పరిచర్య జరిగించడం లేదు కదా, ఈ సంపద నేను ముట్టుకోవడానికి యోగ్యుని కాదండి, దేని గురించి నేను లెక్క అప్పగించాలండి అని తిరిగి పంపించేశాను. ఆ రోజు నుంచి మరలా వెయ్యడం కానీ తీసుకోవడం కానీ జరగలేదు. అలాగే విశాఖపట్నంలో ఉంటున్న దేవదాసు పాస్టర్ గారు, ఇలా చాలా మంది నేను ఎరుగుతున్నాను. కానీ మన సంపద పరిణామాలకు దూరముగా.